నాకు ఈ భువనగిరి నియోజకవర్గంలో చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు, అన్న మార్పు రావాలి మార్పు రావాలి అన్నావు కదా, మరి మార్పు వచ్చింది, ఎందుకు ఇంకా ఈ పరిపాలనలో మార్పు వస్తుంది అన్నప్పుడు నాకు కూడా ఇబ్బంది అనిపిస్తూ ఉంది. బాజాప్తా భువనగిరి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో నేను తిరిగిన, ఎమ్మెల్యే kumbam anil kumar reddy తిరిగిండా తిరగలేదో నాకు తెలియదు. ఆనాడు ముస్తాలపల్లి గ్రామంలో మీరు 15 నిమిషాలు మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్న పేదోనికి అర్థం కాకపోతే నేను మైక్ గుంజుకొని దాదాపు ఒక 10 నిమిషాలు అక్కడ మాట్లాడినా. వాస్తవాలు చెప్తే అప్పుడు నేను బాధపడతా ఉంటే అక్కడ ఉన్న పేదోడు కూడా బాధపడ్డాడు, బిడ్డను అట్లా మాట్లాడకు, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయము, ఎవరికైనా ఎవరైతే గెలవబోతారో వాళ్ళకే ఓటేస్తా అని చెప్పినారు. నేను ఆనాడు వాళ్ళకి చెప్పిన, ఎవరైతే గెలవబోతా ఉన్నారో వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే నేను మాట్లాడతాను, అది బాధ్యత అని చెప్పిన. అందుకే బాజాప్తా మాట్లాడతా. నేను మాట్లాడడం వల్ల కొంతమందికి ఇబ్బంది అవుతుండొచ్చు, మీకు ఇబ్బంది అయితే దానికి నేనేం చేస్తా, నేనేం చేయలేను. నేనేం అడుగుతా ఉన్నా, మీ ఇంట్లో కనుక ఎవరైనా చనిపోతే ఇటువంటి పరిస్థితుల్లోనే మీరు స్నానాలు చేస్తారా? మీ ఇంట్లో మీ పిల్లలు లేకపోతే మీ కుటుంబ సభ్యులు ఇట్లా డోర్లు లేని దగ్గర, వాటర్ లేని దగ్గర వాటర్ ట్యాంకర్ల ద్వారా తెచ్చుకొని స్నానం చేస్తారా? ఒక్కసారి ఎమ్మెల్యే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకో మాట చెప్తా ఉన్నా, 10 సంవత్సరాలు